హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. నేను మీ Rao's Home and Garden నుండి. మా గార్డెన్ నుంచి మల్లె పువ్వులు మాల ఎలా కట్టాలో కట్టే విధానం మీకు క్లియర్గా చూపించబోతున్నాం. అదే ఈ మల్లె పువ్వులు Jasmine mala 3 దారాలతో కట్టే విధానం. ఒకే దారాన్ని రెండు భాగాలుగా ఇలా కట్టుకొని తర్వాత ఒక దారం సైడ్కి వదులుకోవాలి. మూడో దారం మెల తిప్పడానికండి. రెండు పువ్వులు ఒకదాని తర్వాత ఒకటి పెట్టి దానిలో మెల తిప్పాలి. ఇలా చాలా ఫాస్ట్గా ఒక కిలో పువ్వులు అయితే మనకి మినిమము ఒక పావు గంటలో చుట్టేయచ్చు. ఇలా మాల కట్టేయచ్చు. చాలా ఈజీగా కట్టేయచ్చు. మా వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.